Hi, hello, welcome to Cube T V. నేను మీ యాంకర్ ఫాతిమా. ఈరోజు మనతో పాటు ఉన్నారు ఫేమస్ ఆయుర్వేదిక్ వైద్య నిపుణులు. ఆయనే మరెవరో కాదు, మనందరికీ బాగా సుపరిచితమైన వ్యక్తి మన A.Surensdra Naidu గారు. అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే అండి, ఎలా ఉన్నారు?
నమస్తే అమ్మా, బాగున్నానమ్మా, మీరు ఎలా ఉన్నారు?
చాలా బాగున్నానండి. ఈ మధ్య కాలంలో చాలామంది ఏంటంటే మైగ్రేన్ సమస్యతో, సైనస్తో బాధపడుతున్నారు. సో అలాంటి వాళ్ళకి ఏమైనా మంచి ఔషధం అయితే ఇస్తే బాగుంటుంది అనుకుంటున్నాను.
ఖచ్చితంగా అమ్మా. ఈ యొక్క ప్రేక్షకులకు అందరికి కూడా నమస్కారం. మొదలుగా మాకు ఏదైనా మమ్మల్ని కలవాలనుకున్నా లేదు మమ్మల్ని సంప్రదించాలనుకుంటే నేరుగా మమ్మల్ని వచ్చి సంప్రదించవచ్చు. మేము Bangalore లో ఇట్టుమడుగు అనే ఏరియా అమ్మా, ఇది ఈ ఏరియాలో ఉంటాం.
ఓకే.
నేరుగా కూడా వచ్చి మమ్మల్ని నేరుగా సంప్రదించవచ్చు. సంప్రదించలేకపోతే వాళ్ళకి ఏదైనా సమస్య ఉంటే వాట్సాప్లో మాత్రమే వాళ్ళ సమస్యను మాకు వాయిస్ రికార్డు కానీ, లేదు తెలుగులో టైప్ చేసి కానీ, లేదు ఇంగ్లీష్లో టైప్ చేసి పెట్టినట్లయితే వాళ్ళకు మేము చూసి రిప్లై పెడతాం. అలా కాకుండా మేము ఏదన్నా వర్క్ మీద ఉన్నప్పుడు ఒకటికి పది మాటలు చేస్తూనే ఉంటే సిరాకేస్తుంది. ఎందుకంటే వైద్యం చేయాలన్నా నేను వాళ్ళకు సమాధానం చెప్పుకోవాలన్నా. కాబట్టి అలా చేయకండి. మీకు ఏదైనా సమస్య ఉంటే వాట్సాప్లో మాత్రం పెట్టండి.
ఓకే.
ఇప్పుడు మీకు నేను తెలియజేసేటటువంటి సైనస్ అమ్మ. సైనస్ అంటే ఏంది, అసలు సైనస్ యొక్క లక్షణాలు ఎలా ఉంటాయి, అది మొట్టమొదట మనం తెలుసుకుందాం. ముక్కల్లో నీళ్ళలాగా కారడం, అధికంగా తుమ్ములు రావడం,
అవునండి.
వాళ్ళకు శ్వాస ఆడకపోవడం. ఎందుకంటే దుర్మాంసం పెరిగిపోతుందమ్మా, ముక్కుల్లో ఈ భాగంలో దుర్మాంసం పెరిగిపోతుంది. చాలామంది ఆ శ్వాస ఆడలేక ఈజింగ్ ప్రాబ్లంతో చాలామంది బాధపడుతుంటారు.
అవునండి.
ఇటువంటి వాళ్ళు ముఖ్యంగా ఎటువంటి ఆహారం తీసుకుందాం అనేది సందేహం ఉంటుంది. మజ్జిగ తాగకూడదు, ఐసులు తినకూడదు, ఆ తర్వాత ఐస్ క్రీములు కానీ లేదు ఏదైనా కూ పుల్లు చల్లటి వస్తువులు పూర్తిగా ఇవన్నీ నిషేధించుకోవాలి.
చల్లగా ఉండడానికి కూల్ డ్రింకులని కూడా తాగకూడదు.
ఈ అప్పుడే వాళ్ళకు ఈ సమస్య అనేది శాశ్వతంగా నివారించుకునే అవకాశం ఉంటుంది. మరి కొంతమంది రెయ్యి అయితే చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు.
అవునండి.
అటువంటి వాళ్ళకి నేను చేసే మొట్టమొదటి చికిత్స ఏంటంటే, మీరు సింపుల్గా ఇంట్లో వాడుకునేది కూడా ఒకటి చెప్తాను. ఆ తర్వాత మీరు ఒక డ్రాప్స్ ఉంటుందమ్మా, ఇదే ఆ డ్రాప్స్ ఎలా తయారు చేసుకోవాలనేది కూడా చెప్తా.
ఓకే. ఓకే.
అది తయారు చేసుకోగలిగిన వాళ్ళు ఉంటే తయారు చేసుకోవచ్చు, లేదు తయారు చేసుకోలేకపోతే మేము కావాలంటే పంపించగలుగుతాం. దానికి ఇంట్లో మీకు, ఎందుకంటే ఇది వాళ్ళ శరీర ప్రకృతిని బట్టి సంభవిస్తుంటుందమ్మా వాళ్ళకు. ఎందుకు అంటే వాళ్ళల్లో ఎక్కువగా శీతల తత్వం ఉండే వాళ్ళల్లో ఈ సమస్య అనేది ఎక్కువగా ఏర్పడుతూ ఉంటుంది, వస్తుంది.
త్వరగా వస్తుంది.
శీతలం పోగొట్టుకోవాలంటే ఏం చేయాలంటే మన ఇంట్లో ఉన్నటువంటివి వాడుకుంటే సరిపోతుంది. దీనికి ప్రధానంగా ఇక్కడ చూడండి, సొంటం.
ఈ శొంఠిని ఒక దంచి జల్లించి వస్త్రగాలితం చేసినటువంటి చూర్ణాన్ని ఒక వంద గ్రాములు.
హుహు.
రెండోది పిప్పళ్ళు.
హ్మ్.
ఈ పిప్పళ్ళు కూడా ఒక దోరగా వేయించి దంచి జల్లించినటువంటి చూర్ణం ఒక వంద గ్రాములు.
హ్మ్.
మిరియాలు, ఈ మిరియాలు కూడా ద దోరగా వేయించి దంచి జల్లించినటువంటి చూర్ణం ఒక వంద గ్రాములు.
హ్మ్.
ఈ మూడు కూడా సమానంగా కలిపేసుకొని ఒక స్పూన్ నోట్లో వేసుకుని గోరువెచ్చని నీళ్ళు సేవిస్తూ వచ్చారంటే ఆటోమేటిక్గా వాళ్ళకు ఆ సమస్య అనేది తగ్గుతుంది, శరీరంలో ఉష్ణం పెరుగుతుంది.
హ్మ్. హ్మ్.
ఇది ప్రధానంగా మన గృహ వైద్యం చేసుకోవాల్సిన నియమం.
అవునండి.
ఇంకా మందు రూపంలో ఎలా తయారు చేసుకోవాలంటే అందరూ కూడా తయారు చేసుకోలేరమ్మా.
హ్మ్. పిప్పళ్ళు చాలా దగ్గర దొరకవు కదండీ!
దీ
హ్మ్.
అది మామూలుగా ఎలా కష్టపడి తెచ్చుకోవచ్చును, అయినా కొన్ని వైద్యంతో తయారు చేసుకోవాల్సినట్టు కొంచెం కష్టజిత్తంగా ఉంటుంది కాబట్టి వాళ్ళు మనం ఆలోచించి చేయాలి వాళ్ళకి.
హుహు. ఓకే.
ఇక్కడ రెండు విధానాలు ఉంటాయమ్మా, ఆయుర్వేదము, రెండోది సిద్ధ వైద్యం.
హ్మ్. హ్మ్.
ఈ ఆయుర్వేదం అంటే ఏంది? పంచాంగాలు అంటే ఐదు రకాలటువంటి అంగాలు, అంటే చెట్లు ఆకులు, పూలు, కాయలు, బెరడు, వేర్లు ఇవన్నీ కలిపితో తయారు చేసేదే పంచాంగాలతో తయారు చేసేది ఆయుర్వేదం.
వేర్లు. హ్మ్.
సిద్ధ వైద్యము అంటే భస్మాలమ్మ, భస్మము, సింధూరము, సున్నాలు ఇవి కూడా మనం తయారు చేసుకోవడం జరుగుతుంది.
హుహు. హ్మ్. హుహు.
ఇది అందరూ కూడా తయారు చేసుకోవాలి, ఎందుకంటే అనుభవం అనేది చాలా గొప్పది.
ఓకే.
అనుభవంతో ఉండే వాళ్ళు మాత్రమే సిద్ధ వైద్యం చేయగలుగుతారు.
హుహు.
అది కూడా పూర్తిగా సూక్ష్మంలో చేసుకోవాలి. చాలా తక్కువ పరిమాణంలో తీసుకున్నప్పుడు సిద్ధ వైద్యం చాలా అద్భుతంగా పనిచేస్తుంది.
హుహు.
ఎక్కువగా పరిమాణం తీసుకున్నట్లయితే వాటి వల్ల కూడా కొంచెం వాళ్ళకి ఇబ్బందులు ఉంటాయి.
ఓకే.
కాబట్టి ఎందుకంటే ఏమవుతుందంటే ఉష్ణం చేస్తుంది అంతే, వాళ్ళకు తగినంత తీసుకుంటే ఏం కాదు.
హ్మ్.
ఇక్కడ చూడండి అమ్మా, ఇది ఏ మొక్కల,
తుమ్మి చెట్టులాగుంది. తుమ్మి మొక్కలాగుంది.
ఈ తుమ్మి అంటే అడవి తుమ్మి అంటామమ్మా దీన్ని.
హుహు.
దీంట్లో పూలు ఏ కలర్లో ఉన్నాయి చూడండి, ఇక్కడ పింక్ కలర్లో ఉంటాయి.
పింక్ కలర్‌లో ఉన్నాయి. హ్మ్. హ్మ్.
ఈ యొక్క పూలును మనము సేకరించుకోవాలి.
హ్మ్.
ఈ పూలు సేకరించుకొని అంటే పూలు ఈ పత్తిది కూడా ఈ చెట్టు మొక్క మొక్క పూర్తిగా కూడా సేకరించుకొని దీన్ని ఒక సన్న దీంట్లో గ్రైండ్ చేసుకోవాలి.
హ్మ్.
అంటే మిక్సీలో వేసుకో గ్రైండ్ చేసుకున్న తర్వాత చేసుకోవాలమ్మా.
హ్మ్. పేస్ట్ లాగా చేసుకోవాలి. ఓకే.
ఇదేం తెలిసినమ్మా? ఇది
ఆ! శిలాజిత్.
కాదమ్మా, ఇది రసాంజనం.
హ్మ్. రసాంజనం.
రసాంజనం.
హుహు.
ఈ రసాంజనాన్ని శుద్ధి చేసుకోవాలమ్మా.
హుహు.
శుద్ధి చేసి దీన్ని తైలంలో తైలంలాగా మార్చుకోవాలి.
హుహు.
ఏదన్నా ఒక ఒక ఆయిల్ తీసుకోవాలి, అంటే నూగల నూనె.
హ్మ్.
ఈ నువ్వుల నూనె కానీ శ్రేష్టమైనది వేప నూనె.
హుహు.
ఈ వేప నూనెలో వేసి వేప నూనెలో దీన్ని సన్న దీపాగ్ని పెట్టి కాంచుకోవాలి. ముఖ్యంగా మనకు ఏంటంటే ఈ తామర పూలు ఉంటాయి కదమ్మా, లోటాస్, దాంట్లో ఉన్నటువంటి గడ్డ వస్తుంది ఆ భూమిలో, ఆ గడ్డ కూడా వేయాలి.
అవునండి. హ్మ్. హుహు. హ్మ్.
ఎందుకంటే శీతలం శరీరంతో వచ్చింది కాబట్టి ఎప్పుడూ నీళ్ళలో ఉన్నటువంటి ఆ యొక్క మొక్క మొక్కను తీసుకొచ్చి దాంట్లో గడ్డను తీసినట్లయితే అతి త్వరగా కూడా వాళ్ళకి sinus problem నుంచి బయటపడతారు.
హ్మ్. హుహు.
కాబట్టి ఈ మూడు వేసి చక్కగా ఒక తైలం తయారు చేసుకోవాలి.
హుహు.
అలా తయారు చేసుకునింది ప్రతిరోజు కూడా ఇక్కడ చూడండి, ఈ ముక్కులో ఒక డ్రాప్, ఈ ముక్కులో ఒక డ్రాప్ వెళ్ళలకు పనుకొని మూడు డ్రాప్, రెండు రెండు డ్రాప్లు వేసుకుంటూ కొంతకాలం అలా ఆచరిస్తూ వచ్చారంటే క్రమేణా క్రమేణా పూర్తిగా వాళ్ళకు సైనస్ తగ్గిపోతుంది.
హ్మ్. హ్మ్. హుహు.
సైనస్ నుంచి నీళ్లు కారడం కానీ, కండల్లో నీళ్ళు రావడం, తుమ్ములు రావడము, చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
ఇటువంటివన్నీ కూడా శాశ్వతంగా మళ్ళీ మళ్ళీ కూడా రావు.
హుహు.
ఇటువంటి దీన్ని పొందాలనుకునే వారికమ్మా మేము చాలామంది మా యొక్క పేషెంట్లకి ఇస్తూ ఉంటాం.
హ్మ్.
ఇది
హుహు.
వాళ్ళు దూరాభారం నుంచి రాలేని వాళ్ళు ఉంటారు కదా, అటువంటి వాళ్ళు ఏం చేయాలో వాళ్ళ సమస్యను వాట్సాప్లో పెట్టి మాకు పోస్ట్ చేసినట్లయితే ఆ సమస్యకు మళ్ళీ మేము రిప్లై పెట్టి వాళ్ళ వయసు ఏంటి, వాళ్ళు ఎంతకాలం నుంచి ఉంది, వాళ్ళ సి అన్నీ కూడా డీటెయిల్స్గా కనుక్కొని మేము వాళ్ళకు పోస్టులు పంపించగలము.
హ్మ్. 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 హుహు.
చక్కగా తీసుకొని వాడుకొని వాళ్ళకున్న సమస్య నివృత్తి చేసుకోవచ్చు తల్లి.
హుహు. Okay, thank you so much అండి. చాలా మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారు ఎవరైతే సైనస్తో ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారో. సో వ్యూవర్స్ చూసారు కదా, మనకి సురేంద్ర నాయుడు గారు చాలా మంచి ఔషధం అయితే తైలం చేసుకోవచ్చు అని చెప్పారు. ఎవరైనా చేసుకోలేని సిచ్యువేషన్స్ ఉన్న వాళ్ళైతే తప్పకుండా కింద నేను స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి. సంప్రదిస్తే మీకు మంచిగా మీ కొరియర్లో పంపించేస్తారు. ఇంకా మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాం. Until that keep watching Qube T V.